తపస్సు కాలము మూడవ వారము శుక్రవారం. ఈరోజు దివ్యగ్రంథ పఠనాలు. మొదటి పఠనము హోషేయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఒకటవ వచనము నుండి తొమ్మిదవ వచనం వరకు. ప్రభువు ఇట్లనుచున్నాడు, ఇజ్రాయేలీయులారా, మీరు మీ దేవుడైన ప్రభువు చెంతకు మరలి రండు. మీ పాపమే మీ పతనమునకు కారణమైనది. మీరు ప్రభువు చెంతకు మరలి వచ్చి ఈ ప్రార్థననే మీ బలిగా సమర్పింపుడు. ప్రభు, మా పాపములను మన్నింపుము, మా మనవిని అంగీకరింపుము. మేము నిన్ను స్తుతింతుము. అస్సిరియా మమ్ము రక్షింపజాలదు, యుద్ధాశ్వములు మమ్ము కాపాడలేవు. మేమిక మీదట విగ్రహములను మా దైవములుగా నెంచము. దిక్కులేని వానికి జాలిచూపువాడవు నీవే. ప్రభువిట్లనుచున్నాడు, నేను నా ప్రజల ద్రోహబుద్ధిని కుదుర్తును, నిండు హృదయముతో వారిని ప్రేమింతును, వారిపైన ఇక కోపింపను. ఎండిన నేలపై కురియు మంచువలే నేను ఇజ్రాయేలీలను ఆదరింతును. వారు పువ్వుల వలె వికసింతురు, లెబనోను చెట్ల వలె దృఢముగా వేరుదన్నుదురు. వారికి కొత్త చిగుళ్ళు పుట్టగా ఒలీవు చెట్టు వలె సుందరముగా అలరారుదురు. లెబనోను దేవదారుల వలె పరిమళములు వెదజల్లుదురు. ఆ జనులు మరలా నా నీడన బ్రతుకుదురు. పొలములో పంటలు పండించుకొందురు. వారు ద్రాక్ష తోట వలె ఫలింతురు. లెబనోను ద్రాక్షారసము వలె ఖ్యాతి తెచ్చుకొందురు. ఎఫ్రాయిమీయులు మరలా విగ్రహాల జోలికి పోరు. నేను వారి మనవులు ఆలించి వారిని కరుణింతును. ఎల్లప్పుడూ పచ్చగా నుండు చెట్టు వలె వారికి నీడనెత్తును. వారు నా నుండి దీవెనలు బడియుదురు. జ్ఞానము గల వారి యందలి విషయములను గ్రహింతురుగాక, వివేకము గల వారి సంగతులను అర్థము చేసుకొందురుగాక. ప్రభువు మార్గములు తిన్ననివి, సజ్జనులు వాని వెంట నడుతురు. కాని దుష్టులు వాని నుండి వైదొలగి కాలుజారి పడిపోవుదురు. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రత్యుత్తర గీతం. అందరూ, నేను మీ దేవుడనైన ప్రభువుడను, నా మాటలు వినుడు. మీ భుజముల మీద నుండి బరువును దింపినది నేనే, మీ చేతులలో నుండి గంపలను తొలగించినది నేనే. మీరు ఆపదలో నుండి నాకు మొరపెట్టగా నేను మిమ్ము ఆదుకొంటిని. అందరూ, నేను మీ దేవుడనైన ప్రభువుడను, నా మాటలు వినుడు.
తుఫానులో దాగుకొనియుండి మీకు జవాబు ఇచ్చితిని. మెరీబా జలముల వద్ద మిమ్ము పరీక్షించితిని. నా ప్రజలారా వినుడు, నేను మిమ్ము హెచ్చరించుచున్నాను. ఇజ్రాయేలీయులారా, మీరు నా మాట వినిన ఎంత బాగుండును. అందరూ నేను మీ దేవుడనైన ప్రభువుడను, నా మాటలు వినుడు. మీరు అన్య దైవమును కొలవరాదు, పరదైవమునకు మ్రొక్కకూడదు. నేను మీ దేవుడనైన ప్రభువుడను, ఐగుప్తు దేశము నుండి మిమ్ము తోడ్కొని వచ్చిన వాడను. మీరు నోరు తెరిచిన చాలు, నేను మీకు చాలినంత భోజనమును పెట్టుదును. అందరూ నేను మీ దేవుడనైన ప్రభువుడను, నా మాటలను వినుడు. కానీ నా ప్రజలు నా మాట వినుటలేదు. ఇజ్రాయేలీయులు నాకు అవిధేయులుగా ఉన్నారు. నేను వేగిరమే వారు శత్రువులను ఓడించి వారి విరోధులను జయించియుందురు. నేను మిమ్ము మేలైన గోధుమతో పోషించియుందును, కొండతేనెతో సంతృప్తిపరచి ఉందును. అందరూ నేను మీ దేవుడనైన ప్రభువుడను, నా మాటలను వినుడు. సువిశేషమునకు ముందు వచనములు. హృదయ పరివర్తనము చెందుడు, పరలోక రాజ్యము సమీపించియున్నది అని ప్రభువు పలుకుచున్నాడు. సువిశేష పఠనము. పునీత మార్కు వ్రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుండి ముప్పై నాలుగవ వచనం వరకు. ఆ దినములలో యేసు బోధనను ఆలకించిన ధర్మశాస్త్ర బోధకులలో ఒకడు యేసును సమీపించి, ఆజ్ఞలన్నింటిలో ప్రధానమైనది ఏది అని ప్రశ్నించెను. అందుకు యేసు, ఇజ్రాయేలీయులారా వినుడు, మన దేవుడైన ప్రభువు ఏకైక ప్రభువు. నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనస్సుతోనూ పూర్ణ శక్తితోనూ ప్రేమింపవలెను. ఇది ప్రధానమైన ఆజ్ఞ. నిన్ను నీవు ప్రేమించుకొనున్నట్లు నీ పొరుగువారిని ప్రేమింపుము. ఇది రెండవ ఆజ్ఞ. వీనిని మించిన ఆజ్ఞ మరి ఒకటి లేదు అని సమాధానమిచ్చెను. అప్పుడతడు, బోధకుడా, నీవు యథార్థమును చెప్పితివి. దేవుడు ఒక్కడే, ఆయన తప్ప మరి ఒకడు లేడు. ఆయనను పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనస్సుతోనూ పూర్ణ శక్తితోనూ ప్రేమించుటయు, తనను తాను ప్రేమించుకొనున్నట్లు తన పొరుగువానిని తాను ప్రేమించుటయు సమస్త హోమముల కంటే సమస్త బలుల కంటే ఘనమైనది అని పలికెను. చక్కగా సమాధానమిచ్చితివి. ఆ ధర్మశాస్త్ర బోధకునితో యేసు, దేవుని రాజ్యమునకు నీవు దూరముగా లేవు అనెను. అటు తర్వాత ఆయనను ఎవ్వరును ఏమియును అడుగుటకు సాహసింపలేదు. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.